ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు 50,000 రూపాయల అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని తలాని నాగమణి తెలిపారు. kamareddy జిల్లా కేంద్రంలోని నిజాం సాగర్ చౌరస్తా వద్ద గల చిట్టిమిల్లి జగదీశ్వర్కు 200 గజాల స్థలం, అతని తమ్ముడు పండరికి 200 గజాల స్థలం ఉందని, నా యొక్క తమ్ముడు చిట్టిమిల్లి పండరి అతనికి సంబంధించిన 200 గజాలలో అమర్ సాయి ఇంజనీరింగ్ షాప్ పెట్టుకొని నడిపించుకుంటున్నాడని, నాకు సంబంధించినటువంటి 200 గజాల స్థలంలో ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు 50,000 రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని తెలిపారు. నాగమణి మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యాలయం కొరకు చిట్టిమిల్లి జగదీశ్వర్ వద్ద 50,000 రూపాయలు ఇచ్చి 12 నెలల కొరకు అగ్రిమెంట్ చేయించుకోవడం జరిగిందని, ఈ షట్టర్లోకి ఎవరైనా వస్తే ఊరుకునే ప్రసక్తి లేదని తెలిపారు. కావాలని వస్తే మీరే ఇబ్బంది పడాల్సి వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దగ్గరికి ఇది అగ్రిమెంట్ చేసుకున్నా నేను 55,000 ఇచ్చిన అడ్వాన్సు. మళ్ళీ ఎవరైనా అడ్డుకున్నా ఏం చేసినా మంచిగా ఉండదు చెప్తున్నా. మళ్ళీ ఎవరు మీదకి వచ్చినా కానీ ఊకుండే పరిస్థితి ఉండదు. ఇక్కడ భయపడేటోళ్ళు ఎవరు కూడా ఉండరు. డబ్బులు ఇచ్చినాక ఎందుకు భయపడతాము? ఇక చూడండి, విలేకరులు కూడా మనసుకు పట్టాలి కదా. ఏదో తెలియని వాళ్ళని చెప్తున్నాము, ఇది గాలికి గడ్డపరలు ఎగిరేది కాదు, ఇది వాస్తవం మాట. ఇది జగదీష్ అన్నది అన్ని మనకే కావాలంటే కావులేవు కాబట్టి
అని చెప్పారు. 11 నెలలకు కిరాయి తీసుకున్నాం.
11 నెలలకు మేము ఇది రెంట్కు తీసుకున్నామన్నా, ఇది వాస్తవం మాట. డబ్బులు ఇచ్చేసి మాట్లాడి ముట్టేసి జగదీష్ అన్న
అగ్రిమెంట్ అయిపోయింది, ఇంకేమున్నది?
అగ్రిమెంట్ అయిపోయింది, పేపర్లు కూడా ఉన్నాయి. ఎవరు వచ్చినా మేము ఇక్కడికి జరగం పనిచేయదు. మేము అవసరం అనుకుంటే మేము ఏమైనా చేసుకుంటాము, ఊరు చేసుకుంటాం, కడిగేసుకుంటాము. వాళ్ళని ఇబ్బంది పెడితే మంచిగా అది ఉంది చూడు, పీలు మట్టి కింద జొర్ర కొట్టడే నా ఉద్యమే అది చెప్తున్నా నేను ఖచ్చితంగా. ఈ ఛానల్ కానీ అందరికీ నా ఉద్యమ నమస్కారాలు. నేను రైతుల సంఘం నుండి తలారి నాగమణి, బాబుకు ఎంఆర్పిఎస్ బలరాము నేను కలిసి 55,000 అడ్వాన్స్ ఇచ్చినాం. మాకు ఇది ఆఫీస్ పెట్టుకుంటామని మేము మరీ చెప్పి మరి పేద కుటుంబాలకు పోషించడానికి మేము ఆఫీస్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఎవరు వచ్చి దౌర్జన్యం చేస్తే ఊరుకునే పరిస్థితి లేదన్నా. మేము డబ్బులు ఇచ్చినాము, ఆయన కూడా పాలు ఉంటుంది, సొంతము తండ్రి పుట్టిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఆ దేవుని సాక్షిగా మేము డబ్బులు ఇచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నాం కిరాయికి. ఎవరు వచ్చి దౌర్జన్యం చేసినా ఇక్కడ ఏం సాగనియది, ఇది సాగనిచ్చే ఎవరు వచ్చినా ఎదుర్కొని గంపలు పోసుకొని పోవడమే, ఊకుండేది లేదు, తగ్గేది లేదు. ఈ రైతుల సంఘం అంటే పిడికెడు ఎత్తినామంటే ఇది వెరైటీ ఉంటది, ఇదేం పిరికి బాంధవులు కాదు. మేము ఖచ్చితంగా తీసుకున్నాం కాబట్టి తీసుకున్నామని చెప్తున్నాం. జై హింద్.
నేను జగదీశ్వరు సన్న బాలరాజు కొడుకు కూతురు మా తమ్ముడు గారు ఈ 2 మడిగలో మా ఇక్కడ 200 గజాలు ఉంది. 100 గజాలు నా పేరు మీద రిజిస్ట్రేషన్ ఉంది. నాకు కావాలంటే కొట్లాడుతున్నాడు, ఇవ్వడం లేదు. నేను ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళ కిరాయికి ఇచ్చిండు అందుకోవాలంటే నేనేం చేసిన అంటే ఇది ఇక్కడ మేము ఎంఆర్పిఎల్ ఆఫీస్కు నేను కూడా కిరాయికి ఇచ్చేసిన కాబట్టి మమ్మల్ని డీటెయిల్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి, అట్లా లేదు రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి, అది ఉంది. 100 గజాలు ఆయనకున్నది, 100 గజాలు నాకు ఉన్నది. ఆయన 100 గజాలు వాడుకుంటుండే ఆల్రెడీ షాపు అమర్ సాయి మేనేజింగ్ అని. అది ఎందుకంటే నేను అది ఆబ్జెక్షన్ చేస్తే నాకు ఇవ్వడం లేదు ఇక్కడ. అందుకోసం నేను ఇది కబ్జాకు వచ్చినాను. నా పేరు మీద ఉంది కాబట్టి నేను యూజ్ చేసుకోవడానికి వచ్చిన కాబట్టి ఇది ఎందుకంటే మాకు హక్కు ఉంది కాబట్టి నేను తీసుకుంటున్నా. దీని గురించి మీరు మా తమ్ముడు ఆబ్జెక్షన్ చేస్తుంది కాబట్టి నేను ఎంఆర్పిఎల్ ఆఫీస్కు నేను కిరాయికి ఇచ్చాను. 55,000 కిరాయి 11 నెలలకు ఇచ్చినాను. 55,000 అడ్వాన్స్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ ఉండగలుగుతున్నాను. కానీ మా తమ్ముళ్ళకి సంబంధం లేదు.